జుడిషియల్ యారగెన్సీ అంటూ హెడ్డింగ్ పెట్టి ఇది జ్యుడిషియల్ యారగెన్సీ కాదా అని పెట్టగానే ఇతగాడేదో పెద్ద న్యాయమూర్తులకి పాఠాలు చెప్పడానికి రెడీ అయినట్టున్నాడు అని అనుకున్నాం అనమాట. ఇది ఒక పలుకు రాయుడు 6.5 ఠావుల వ్యాసంతో ఈ వారంలో ఇది అంతా చదువుతూ ఉండగా నాకు ఒక సందేహం వచ్చేసింది, ఇదేంటి జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేకుండానే ముగించేయబోతున్నాడు వ్యాసం అని. అప్పుడు వచ్చింది అసలైన బాంబుషెల్ లాగా, అంటే మనకు కాదు వ్యూయర్స్కి బాంబుషెల్ లాగా జగన్మోహన్ రెడ్డి జైల్లో అది కోర్టులోని ప్రవర్తననే తీసుకుందామంటే ఏదో దగ్గరే కూర్చొని చూసినట్లు సాక్షులకు కేటాయించిన స్థలంలో ఆయన నిలబడ్డాడట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సాక్షులకు కేటాయించిన స్థలంలో నిలబడ్డాడా లేకపోతే నిందితుడి దగ్గర నిలబడ్డాడా అనేది ఆయన గమనించిపోయి ఉండొచ్చు, జడ్జి గారు గమనిస్తారు కదా, అభ్యంతరం ఏదన్నా ఉంటే అక్కడే చెప్తారు కదా. అది వదిలేస్తే ఆ తర్వాత కొంతమంది ఆయన ఎప్పుడు వచ్చారంటే 20వ తేదీన వచ్చానని చెప్పారట. వెంటనే న్యాయమూర్తి ఎదుట ఉన్నటువంటి లాయరు అంటే న్యాయవాది ఈయన రాయటం కలగజేసుకుని అక్టోబర్ 20వ తేదీన వచ్చానని చెప్పారట. మీరేమైనా చెప్పుకుంటారంటే ఏమీ లేదని సమాధానం ఇచ్చారట. అంతే, పిటిషన్ని కొట్టేశారు అన్నారు. ఇందులో ఈయనకు అభ్యంతరం ఎక్కడ? ఇప్పుడు ఆయన ఎప్పుడు వచ్చారంటే 20వ తేదీ అంటే ఈ నెల 20 అని ఆయన చెప్తాడు, నవంబర్ 20 అయితే కాదు కదా, నవంబర్ 20 అని అనుకుంటారేమో అని అక్టోబర్ 20 అని ఆయన సరి చేశారు. దీంట్లో ఇతగాడి అభ్యంతరం ఏంటి? కొట్టేశారట. కొట్టేసేసిన తర్వాత కొంతమంది న్యాయవాదులు అక్కడ సెల్ఫీలు దిగారట. ఇది అసలు చట్ట ప్రకారం ఇలా కుదరదు అంట. ఎదురుగా ఉన్న న్యాయమూర్తి గారికి తెలియదా? అంటే సెల్ఫీలు దిగడం కూడా నేరమే అనేది నా ఉద్దేశం. ఇదే మన హీరో గారితో అయితే, మన హీరో గారితో దిగారనుకోండి, అలుపెరగని అభిమానం, హద్దులు లేని అభిమానం ఇలాంటివి పెట్టుకునేవాళ్ళు కదా. సరే, ఫస్ట్ అసలు ఇందులో కంటెంట్ విషయానికి వస్తే జ్యుడిషియల్ యారగెన్సీ కాదా ఇది అని చాలా కష్టపడి మొదటి ఒక 4-5 పేరాలు కష్టపడి నిజంగానే ఏదో కంటెంట్ ఉందో అని భ్రమ కలగజేశారు. అదేంటయ్యా అంటే మన సుప్రీంకోర్టు ఒక 2 నెలల క్రితం 3 నెలల క్రితం ఒక తీర్పు ఇచ్చింది. రాష్ట్రపతితో సహా ఎవరైనా సరే బిల్లులు వచ్చినప్పుడు వాటిని పెండింగ్లో ఉంచొద్దు, 3 నెలల లోపు ఆమోదించాల్సిందే అని. దాని మీద వెంటనే కేంద్ర ప్రభుత్వంలో కూడా విపరీతమైన తర్జన భర్జన జరిగి ఇది ఇలా అయితే ఎలా, వీళ్ళు ఎలా డేట్లు ఫిక్స్ చేస్తారు మాకు అని చెప్పి అప్పట్లో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అంటే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి రిఫ్ట్ ఉంది, ఇప్పటికీ కూడా ఉన్నది, అధికార ప్రతిపక్షాలు కాబట్టి అక్కడ అధికారంలో ఉంది. అయితే మరి ఎన్నాళ్ళని అట్టి పెట్టుకుంటారు అభ్యంతరాలు? ఒక బిల్లు వస్తే ఆ బిల్లుని 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు ఆ పరిధి శాసనసభ తాలూకు కాలపరిమితి అయిపోయేదాకా అట్టు పెట్టుకోకూడదు కదా. దీని గురించి వాదోపవాదాలు జరుగుతుండగానే ఈ మధ్యలో మరి ఒక ఒప్పందానికి వచ్చారేమో ఎందుకు ఇలాంటి గొడవలని. ఆ డీల్ ప్రకారం ఇలా కాదు, పరిమిత స్థాయిలో న్యాయస్థానం మేము జోక్యం చేసుకుంటాము, అంతేగాని బిల్లులకి కూడా ఒక కాలపరిమితి ఉండాల్సిందే కదా అని తాజాగా తీర్పిచ్చింది. దాని మీద ఈయన ఉపోద్ఘాతాన్ని మొదలుపెట్టి జ్యుడిషియల్ యారగన్సీ కాదా అంటూ అసలు విషయాన్ని బయటపెట్టాడు. అదే ఏంటయ్యా అంటే రేవంత్ రెడ్డి గారి సర్కారుకి తలకాయ నొప్పులు వచ్చినాయి. ఇప్పుడు ఏమని సుప్రీంకోర్టు ఒక తీవ్రంగా కామెంట్లు చేసింది. మీరు గవర్నర్ గారు, మీరు అంటే గవర్నర్ గారు కాదు స్పీకర్ గారు, మీరు నెక్స్ట్ ఎక్కడ న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ జరుపుకోవాలో డిసైడ్ చేసుకోండి అని. అంటే ఆ పాసింగ్ రిమార్క్స్ అనేది ఏ కేసు విషయంలోనే జరుగుతాయి. ఆ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఎన్నిసార్లు ఇలాంటివి చేశారు. అప్పుడు లేని అభ్యంతరం మన ఒక్క పలుకు రాయకుడికి ఎందుకు వచ్చింది అంటే మనం మోస్తున్న ప్రభుత్వానికి తాలూకు ఈ సమస్య అడ్డదిడ్డంగా చేసేసుకున్నారు అడ్డగోలుగా అవతల పార్టీల నుంచి. ఇప్పుడేమో వాళ్ళేమో లేదు మేము పార్టీ మారలేదు అంటున్నారు. స్పీకర్కి కంప్లైంట్లు వెళ్ళినాయి, కోర్టు దాకా వెళ్ళింది. కోర్టు ఏం చెప్పింది, నిర్ణయం తీసుకోండి 3 నెలలు అంది. ఆ గడువు అయిపోయింది, ఇంకా సాగదీస్తున్నాడు, ఇంకెన్నాళ్ళు సాగదీస్తావు నువ్వు అని చెప్పేసి ఇలాంటి కామెంట్లు చేశారు. ఒక నిర్ణయం తీసుకోండి అని వెయిట్ అయ్యమని కూడా చెప్పట్లేదు. నమస్తే తెలంగాణ చూస్తే వెంటనే వెయిట్ అయ్యమన్నట్టు అన్నట్టు ఉంది సుప్రీంకోర్టు. అట్లా కాదు, సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకోండి, ఏదో ఒక నిర్ణయం, అది మీరు లేదు వీళ్ళ మీద అనర్హత వేటు వేస్తాననా వేయనా అని. ఆ క్రమంలో కొన్ని కామెంట్లు చేస్తే అది మనవాడికి నచ్చల. ఏంది మా రేవంత్ రెడ్డి సర్కార్కి, మా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నట్టుంది ఇది, నేను వెంటనే దిగుతా, జ్యుడిషియరీ ఇది కాదా, ఇది అరగన్సీ కాదా అంటే నువ్వెవడివి చెప్పడానికి? అసలు నీకు కోర్టు ధిక్కార నోటీస్ ఎందుకు ఇవ్వకూడదు? నాంపల్లికి సంబంధించి ఒక కోర్టు ఈయన గారికి నోటీసుల మీద నోటీసులు ఇచ్చినా కూడా హాజరు కాల, నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసినా కూడా హాజరు కాల. ఈ అప్పుడు లేని న్యాయ సూత్రాలన్నీ భలే చెప్తూ ఉంటాడు. ఆ కేసు ఏంటనేది నేను మన బ్లాగ్లోనే పెట్టాము, ఆ ఎందుకు అని చెప్పేసి వాటి గురించి పెద్ద మాట్లాడట్లా. ఆ కోర్టు ఆ కేసు కూడా కొట్టేశారు. ఇప్పుడు ఈయనంటాడు అసలు ఇదే అదనుగా తీసుకుని స్పీకర్ గారు కూడా ఒకవేళ స్పీకర్ని జైలుకి పంపించే అధికారం ఉందా కోర్టుకి అని మళ్ళీ స్పీకర్ని జైలుకి పంపిస్తామని ఎక్కడన్నారు వాళ్ళు? మీరు ఇలా అయితే ఎలా, ఇట్లా చేస్తే ఎలా అని కొద్దిగా ఘాటుకు మాట్లాడారు. పాసింగ్ రిమార్క్స్ వేరుగా ఉంటాయి, తీర్పులు వేరుగా ఉంటాయి. అలాంటప్పుడు ఈయన వచ్చేసేసి సంఘ సేవకుణ్ణి, నేను రక్షకుణ్ణి, ఈ ప్రభుత్వాన్ని కాపాడుతా, ఇదిగో ఈ వాదన తీసుకోండి, టీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఇలా మాట్లాడండి అని ఫెయిలర్లు అయిపోయింది. సో ఒకవేళ స్పీకర్ కూడా ఈ జడ్జిల మీద చర్యలకు దిగితే అప్పుడు ఎలా ఉంటుంది అంటారు. ఏమన్నా అర్థం ఉందా? అది ఎలా ఇస్తుంది? ఒక శాసనసభ జడ్జి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తే ఎప్పుడైనా చూసారా? అంటే మనవాడికి ఎక్కడ లేని ఆలోచనలు వస్తాయి. సుప్రీంకోర్టు ఏం ఆదేశాలు ఇచ్చింది, దాన్ని మనం నిజంగా యాజ్ it ఈజ్గా ఇవ్వాలంటే ముందు ఇంగ్లీష్ కాపీ పైన పెట్టండి, పైన పెట్టి కింద తెలుగులో మీరు చెప్పింది రాయండి, అప్పుడు అర్థమవుద్ది. దానికి సంబంధించి అలా ఉంటే ముందేమో మనం ఎత్తుకున్న సర్కార్ని కాపాడేలాగా కామెంట్లు చేయటం, అది జ్యుడిషియల్ యారగెన్సీ కదా, ఎలా ఎలా అని చెప్పి ఇక మెల్లిగా దిగారనమాట. మరి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసుల విషయానికే చూస్తాం, 12 దాటింది, పుష్కర కాలం దాటింది, ఆయన వేస్తున్న డిశ్చార్జ్ పిటిషన్లకి దిక్కు లేదు, ఇలా అయితే ఎలా అని చెప్పి మొదలుపెట్టేసి చివరికి వచ్చేసరికి ఈ కోర్టులో ఇలా నిలబడ్డాడు, అలా నిలబడ్డాడు అని ముక్తాయింపుని ఇవ్వగలిగాడు. అంటే మనం సేలబుల్ పాయింట్ని ఏదోలాగా ఇరికిచ్చేస్తాం. జ్యుడిషియల్ యారగెన్సీకి జగన్మోహన్ రెడ్డి నిల్చున్న విధానానికి, ప్రదేశానికి, న్యాయవాదులు ఆయనతో సెల్ఫీలు తీసుకున్న పద్ధతికి ఏమన్నా సంబంధం ఉందా? అంటే మనం గొప్పగా రాసేసాము, అవతల వాళ్ళు కూడా చదివేసేస్తారు, ఛీ అంటారు, అంటే ఆయన్నే అని అనుకోడు. ఎందుకు అనుకోవాలి? అలా అనుకుంటే మనం ఇన్నేళ్ళు ఎలా మనగలుగుతాం ఈ ఇండస్ట్రీలో అంటారు ఎవరైనా సరే. విమర్శలని పట్టించుకోకూడదు అని. ఇది విమర్శ కాదుగా, నువ్వు మాట్లాడిన దాన్ని ఖండఖండాలుగా చీల్చి నువ్వు చేస్తున్నదేంటి, తప్పేంటి, ఒప్పేంటి అని కనీసం యూట్యూబర్లు 200 మంది ఉన్నారు అలా చేయగలిగిన వాళ్ళు. వాళ్ళకి టైము, మళ్ళీ టైం మ్యాటర్స్ ఇక్కడ కూడా, వాళ్ళకి టైం ఉంటే చేస్తారు, లేదంటే లేదు, వేరే విషయాల మీద వెళ్తారు. లేకపోతే జ్యుడిషియల్ యారగెన్సీ కాదా ఇది అంట. జ్యుడిషియల్ యారగెన్సీ కనుక మీ విషయంలో కూడా జరిగినట్టయితే ఒక రోజన్నా జైలుకి వెళ్ళి ఉండేవాళ్ళు అందరూ. మనకున్నటువంటి ప్రివిలేజెస్ని అడ్డం పెట్టుకొని, పత్రికా స్వేచ్ఛని అడ్డం పెట్టుకొని ఎవడి మీద ఏమైనా రాసేయచ్చు, అవతల వాడికి మాత్రం మామూలుగా ఉన్న ప్రివిలేజెస్ని కూడా వాడుకోవటానికి వీల్లేదు. ఆయనకున్న ప్రివిలేజెస్ ఏంటో మాకు అర్థం కాలేదు, జగన్మోహన్ రెడ్డికి ఉన్నదేంటో అంట. మీకు అర్థం కాకపోయినా మీరు ఇలా రాస్తున్నారని, మీ ఛానల్లో ఇలా చెప్తున్నారని, అన్ని ఛానల్లో ఇలా చేస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళ దృష్టికి రావా, న్యాయమూర్తుల దృష్టికి రావా? అయినా కూడా అలా ఎందుకుంటారు? ఎందుకంటారంటే చట్ట ప్రకారం ఏం చేయాలో వాళ్ళకి తెలుసు కాబట్టి. లేదు, మనకు అనుకూలంగా లేనప్పుడే జ్యుడిషియల్ యారగెన్సీ, అవతల వాడి మీద చేసినప్పుడు ఏమో జ్యుడిషియల్ యాక్యురసీ అంటే కుదరదు బాబు. ఇక్కడ అందరూ చూస్తున్నారు, అందరికీ వచ్చు ఎటకారాలు ఆడటము, ఎదవ టైటిళ్ళు పెట్టడము. సంయమనం పాటించే వాళ్ళు కొంతమంది ఉంటారు, సంయమనం పాటించాల్సిన అవసరం లేదనుకునే వాళ్ళు విరుచుకు పడతారు. ఆ ఫైర్ మీరు మిగతా యూట్యూబర్లో చూడొచ్చు. బై.